అందరికీ నమస్కారం. ఆడవారు వేసుకునే గాజులు వాటి ఫలితాలు తాళపత్రం. ఆడవారు గాజులు ఎలా వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్లాస్టిక్ బంగారం లక్ష్మీ కటాక్షం మీకు కలగదు. మట్టి గాజులు వేసుకుంటే ఎలా ఉంటుందో చూసుకుందాం. ఆడవారు చేతులకు గాజులు వేసుకోవాలన్న ఆచారం మన ఆనాదిగా కొనసాగుతూనే ఉంది. ఆడవారు అందంగా ముస్తాబవ్వడంతో పాటుగా చేతులకు నిండుగా గాజులను వేసుకోవడం మన సాంప్రదాయకంగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే ఆడవారికి ఇష్టమైన ఆభరణాల్లో గాజులు కూడా ఒకటి. అందుకే పెళ్ళైన ప్రతి స్త్రీ చేతులకు నిండుగా గాజులను వేసుకుంటారు. ఈ గాజులు స్త్రీ సౌభాగ్యానికి సూచిస్తాయి. కానీ ప్రస్తుత ఫ్యాషన్ యుగంలో చేతులకు గాజులను వేసుకోవడం అనేది నామోషిగా ఫీల్ అవుతున్నారు. ఏదో పల్లెటూరులోనే సిటీల్లోనే కొందరు ఆడవారు మాత్రమే ఖచ్చితంగా గాజులను వేసుకుంటున్నారు. ఇక ఆఫీసులకు వెళ్ళే ఆడవారు మాత్రం ఒక చేతికి వాచ్, మరో చేతికి ఒక గాజును మాత్రమే వేసుకుంటూ ఉన్నారు. మరికొందరు ఆడవారైతే కేవలం పెళ్ళిళ్ళు, పండుగలు, ఫంక్షన్లకు మాత్రమే గాజులను వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఆడవాళ్ళంతా చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చేతికి మట్టి గాజులను వేసుకోవాలి. ఒకవేళ బంగారు గాజులు ఉంటే అవి ధరించినప్పటికీ మట్టి గాజులు తప్పకుండా వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం ఉండదు. ఈ మట్టి గాజుల్లో కూడా కొన్ని కలర్స్ ఉన్న మట్టి గాజులను వేసుకుంటేనే మంచిది. రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళితత్వం, పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్తో చేయగలుగుతారు. గ్రీన్ కలర్లో ఉన్నటువంటి గాజులను వేసుకుంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగంలో విశేషంగా మీరు రాణిస్తారు. ఇక పసుపు రంగులో ఉన్నటువంటి గాజులను మీరు వేసుకుంటే సొసైటీలో మీకు మంచి పేరు అనేది వస్తుంది. అలాగే బంగారం రంగు ఉన్న మట్టి గాజులు వేసుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఎల్లప్పుడూ రెడ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ ఉన్నటువంటి మట్టి గాజులను మాత్రమే వేసుకోవాలి. ఆడవాళ్ళు ఎప్పుడు కూడా బ్లాక్, బ్లూ, గ్రే కలర్ గాజులను వేసుకోకూడదు. బ్లాక్, బ్లూ కలర్ వేసుకుంటే మాత్రం సమస్యలు ఎక్కువగా ఉంటాయి. గాజులు మట్టివి ధరించాలనుకున్నప్పుడు సోమవారం, బుధవారం ధరిస్తే చాలా మంచిది. మట్టి గాజులు ధరించేటప్పుడు కనీసం అరడజన్ మట్టి గాజులు ధరించాలి. రెండు చేతులు కలిపితే అరడజన్ గాజులైనా ఉండాలి. అరడజన్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ గాజులు ధరిస్తే సైంటిఫిక్గా కూడా చాలా ఉపయోగం అనేది ఉంటుంది. ఆడవారి చేతులకు గాజులు వేసుకోవడం వల్ల వారి ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది అని పలు పరిశోధనల్లో తేలింది. ఈ గాజుల వల్ల శరీరంలో రక్త ప్రసరణ, మణికట్టు భాగంలో వేగం పెరుగుతుందట. దీనికి కారణం మణికట్టు భాగంలో రాపిడికి గురి కావడమే. అంతేకాదు, చేతులు అటు ఇటు కదలడం వల్ల, గాజులు వెనక్కి ముందు కదలడం వల్ల బ్లడ్ వెజల్స్కి మంచి మసాజ్ అవుతుంది. దాంతో రక్త ప్రసరణ మెరుగ్గా జరుగుతుందని సైంటిస్టులు చెబుతూ ఉన్నారు. గాజులు వేసుకున్న ఆడవారిలో అలసట చాలా తక్కువగా వస్తుందట. అంతేకాదు, వీటి వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది. తద్వారా ఒత్తిడిని, అలసటను, నొప్పులను భరించే శక్తి అందుతుంది. ముఖ్యంగా గర్భిణీలు చేతి నిండా గాజులు వేసుకోవడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే గర్భిణులకు 5 నెలలు నిండిన తర్వాత బిడ్డ బరువు పెరగడం మొదలవుతుంది. ఆ సమయంలో గర్భిణులు అలసటకు గురవుతారు. ఆ అలసటను తగ్గించడంలో గాజులు ఎంతో సహాయపడతాయని కొందరు నమ్ముతారు. కాగా గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు గాజులను వేసుకోవడం వల్ల డెలివరీ టైం వచ్చే నొప్పులను సైతం తట్టుకోగలరని నిపుణులు వెల్లడిస్తున్నారు. మట్టి గాజులను వేసుకోవడం వల్ల శరీరంలో వేడి తొలగిపోతుంది. మట్టి గాజులను వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అందుకే వీటిని తప్పనిసరిగా వేసుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. మహిళల్లో వచ్చే హార్మోన్ అసమతుల్యతను కూడా ఈ గాజులు నివారించగలవు. గాజులు అందానికే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. అందుకే వీటిని చిన్నతనంగానే నామోషిగా ఫీల్ అవ్వకుండా వేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ కలర్లో ఉండే గాజులు అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. Like the video, share the video and subscribe the channel and comment the Jai Shriram. Thank you. Thanks for watching.